నమస్కారం. నేను మొన్న ఒక వీడియోలో నా పుట్టినరోజు సందర్భంగా ఒక కొత్త అవతారం, ఒక గాయకునిగా అవతారం కూడా ప్రయత్నం చేద్దామని ఒక జానపద గేయం, ఒక పాట గ్రామీణ ప్రాంతంలో జరిగే ఒక తిరణాలకి పోయే ఒక జంట వాళ్ళు పాడే పాట ఎలా ఉంటుందో చూద్దాం. ఈ పాట దాదాపు ఒక ఇరవై సంవత్సరాల క్రితం మా పిల్లల చేత కాలేజ్ యానివర్సరీలో వేయించిన సందర్భం. చాలా కాలానికి ఏదో కొంత కొత్తతనంతో మనం మనలోనేంటి కొన్ని ప్రయత్నం చేద్దాం ఒక ఆలోచనతో మీ ముందుకు వస్తున్నాను. ఒకసారి చూడండి, ఇంకేంటి ఎలా ఉంటుందో ఒకసారి మీరు చూడండి. ఓహో లక్కు లక్కు మెరిసేటి ముక్కు పోగు గౌరమ్మ, రావే నా చిన్నదానా, నారాణి పూబోని పసిడివన్నె దొరసాని రావే, హై రావే నా చిన్నదానా. ఆ సిగనిండా మల్లెపూలే నా చిన్నదానా నాలో నా తెల్ల నవ్వువే, సిగనిండా మల్లెపూలే నా చిన్నదానా నాలో నా తెల్ల నవ్వువే, చల్లగా నన్ను బతకనీయవే నా చిన్నదానా మెల్లగా చంపబోకే, నారాణి పూబోని పసిడి వెన్న దొరసాని రావే, హో రావే నా చిన్నదానా. ఆ నైలాను చీర తెస్తినే నా బంగారు బొమ్మ మైలారం జాతరలోనే, నైలాను చీర తెస్తినే నా బంగారు బొమ్మ మైలారం జాతరలోనే, కోరుకున్నవన్నీ ఇస్తనే నా బంగారు బొమ్మ కోరి కోరి నిన్ను చూస్తేనే, కోరుకున్నవన్నీ ఇస్తనే నా బంగారు బొమ్మ కోరి కోరి నిన్ను చూస్తేనే, రావే నా చిన్నదానా, నారాణి పుబోని పసిడి వెన్న దొరసాని రావే, హోయ్ రావే నా చిన్నదానా. ఆ నమస్కారం. ఇంతే. ఎలా ఉందో చెప్పండి. సంగీత పరిజ్ఞానం కాదు, జస్ట్ ఏంటంటే జానపదులు వాళ్ళు పాడే పాటకి మేము పిల్లల చేత ఇది డ్యాన్స్ చేయించామన్నమాట. ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ ఏమీ లేవు, ఓన్లీ జస్ట్ నేను పాడాను. నా ప్రయత్నానికి మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని, నాలో ఉన్న కళాకారుని కొద్దిగా ప్రోత్సహిస్తారని నా యొక్క నా యొక్క నా రిక్వెస్ట్ అది. మరి ప్రయత్నం నాది, మీరు మీ ప్రోత్సాహం మీది. ఓకే, నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.